जय तुमला जय जय तुमला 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 জয় জয় রাষ্ট্রপতির এবং অন্যান্য অতিথিবৃন্দ শ্রী তন্ময় দাশকে এই কার্যক্রম এবং অন্যান্য কার্যক্রমের জন্য জয় পিয়া এই কার্যক্রমের জন্য अंकल okay. अंकल okay. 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 నల్మల గారు వాసు గారు తెలుగు యువత తెలుగు మహిళ అనుమతు రంగార సభ్యులు ప్రియమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ అభిమానులందరికీ ఉదయపూర్ నమస్కారం పేద ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే డ్యాడ్ లైన్ తోటి పుజుడు ఎన్టీ రామారావు గారు

గౌరవాన్ని ప్రకటిస్తుంది ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాడి యొక్క కీర్తిని ప్రతిష్టని ఇనుగడప చేసినటువంటి మహానుభావుడి యొక్క సృష్టి తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు చెప్తున్నాం ఆయన గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ రాజ్యం ఈనాడు ఆనాడు ఆంధ్రదేశంలో ప్రారంభిస్తే ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ సూత్రాన్ని కాదని పరిపాలించేటటువంటి శక్తి కానీ ఆ యొక్క దమ్ము కానీ ధైర్యం కానీ ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి లేకుండా పోయించే అంటే ఆయన గారు అంత దూరదృష్టితోటి పేద ప్రజల కోసం పడుగుల కోసం బలహీన వర్గాల కోసం రైతాంగం కోసం మహిళల కోసం కార్మికుల కోసం స్థాపించినటువంటి కార్యక్రమాలు ఈనాటికి తెలిసిన రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాజకీయ పార్టీలు అనుసరిస్తున్నాయంటే ఎన్టీఆర్ గారి యొక్క మనసు పేద ప్రజల యొక్క గుండెలో దాగున్నటువంటి బాధను ఏ రకంగా కనిపెట్టి ఆ సంక్షేమ రాజ్యాన్ని సృష్టించారో మనకి ఈనాటికి అర్థమవుతా ఉంది కాబట్టి దయచేసి ఆయన సంక్షేమ రాజ్యాన్ని ఏ పార్టీలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా మనసులో పెట్టుకొని బాధసారి గారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా అక్షర సత్య ఇది మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఉమ్మడి రాష్ట్రంలో అందుకని ఆ రోజున అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాబు గారికి వంద సంశయాలు వంద ఆలోచనలు వంద భయాలు తీసుకుందాము మన ప్రభుత్వం ఉందంటే వద్ద అనుకుంటారేమో నీతికి తీసుకోండి అంతకు తీసుకోండి అని చెప్పి మాకు ఆ రోజు ఇచ్చారు అయితే కోర్పాటి గారు అడిగారు దీన్ని రెగ్యులరైజ్ చేసే బాధ్యత వైఎస్ బాలసా గారి ద్వారా నేను తీసుకుంటానని చెప్పి మీరు మొన్న రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత ఉత్సాహంగా నేను చాలా నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు కూడా మన వాటి ముందుండి తెలంగాణ ఎన్నికలను నడిపించాలంటే ఆశ్చర్యంగా ఈ పార్టీ పునాదులు కార్యకర్తల యొక్క బలం వాడి యొక్క నిబద్ధత ఎంత గొప్పదంటే మొన్న నేను వేరే పార్టీలో ఉండి పోటీ చేస్తే మీరు వేరే పార్టీకి సపోర్ట్ చేస్తే ఒకే సీట్ వచ్చింది నేను పార్టీకి మీరు చేసేప్పుడు ఒకే సీట్ వచ్చింది అంటే అది బలమైన కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఎవరు మర్చిపోవడానికి అవకాశం లేదు ఎందుకంటే మొట్టమొదటి కార్యకర్తగా నాకు ఆ గౌరవాన్ని దక్కించిన మీ అందరికి ధన్యవాదాలు భవిష్యత్తులో ఆనందంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మీరు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలని పూరపాటి గారు కానీ ఆరేష్ గారు కానీ మీరందరూ ఆ రోజు నన్ను పిలిపించి నేను సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పా అంత పెద్ద మనసుతో నేను ఇచ్చినటువంటి సహకారానికి ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటానని చెప్పి కూడా విజ్ఞప్తి ఎప్పుడు మీరు మా తమ్ముడే కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం ఉన్నా ప్రజల కోసం ప్రాంతం కోసం ఏ అవసరం ఉన్నా మీ మాట